హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా సగ్గుబియ్యం జావా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ సగ్గుబియ్యం జావా అనేది ఎంతో హెల్దీ. సో దీన్ని రెడీ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఫస్ట్ ఒక చిన్న గ్లాస్తో మనం సగ్గుబియ్యం తీసుకోవాలి. ఇలా తీసుకొని ఒక బౌల్లోకి వేసేసుకొని కొన్ని వాటర్ అనేవి పోసుకొని వీటిని టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా మనం వాష్ చేసుకుంటే ముందుగానే మనకి తర్వాత నానిన తర్వాత మళ్ళీ మనం నానబెట్టిన తర్వాత కడుక్కోకూడదు, ముందుగానే టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. అలా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని వాటర్ పెట్టేసుకొని ఇలాగా ఫైవ్ అవర్స్ వరకు, ఫైవ్ టు సిక్స్ అవర్స్ వరకు వీటిని నానబెడితే మనకి సగ్గుబియ్యం అనేవి బాగా నాని త్వరగా ఉడుకుతాయి. సో ఇక్కడ తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక బౌల్ తీసుకొని ఇందులోకి మనం సేమ్ ఏ కప్తో మనం సగ్గుబియ్యం కొలుచుకున్నామో అదే కప్తో ఫోర్ గ్లాసెస్ వరకు వాటర్ అనేవి పోసుకోవాలి. ఇలా ఫోర్ గ్లాసెస్ వరకు వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసేసుకోవాలి. ఇలా స్టవ్ ఆన్ చేసేసుకొని వాటర్ బాగా కాగిన తర్వాత మనం ఏవైతే నానబెట్టుకున్నామో సగ్గుబియ్యం అవైతే ఇందులోకి వేసేసుకోవాలి. ఇందులోకి వేసేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు హైలో పెట్టుకొని వీటిని ఉడకనిచ్చేసేయాలి. సో ఇవి మనకి ఫైవ్ అవర్స్ నానబెట్టాం కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి. మీరు ఫైవ్ అవర్స్ కాదు, ఒక ఓవర్ నైట్ కూడా నానబెట్టేసుకోవచ్చండి. సో ఎంత నానబెట్టుకుంటే సగ్గుబియ్యం అనేది అంత త్వరగా ఉడుకుతాయి. సో ఇక్కడైతే చూసారు కదా మనకి సగ్గుబియ్యం అనేవి నాని ఎలా కనిపిస్తున్నాయో. సో ఇది మనకి ఫస్ట్ ఒక పొంగు వచ్చేంత వరకు హైలో పెట్టుకొని ఉడకనిచ్చేసేయండి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకొని దీన్ని అయితే ఉడకనివ్వండి. ఇలా మనం తిప్పుకుంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కుక్ చేసేసుకోవాలి. సో ఈ సగ్గుబియ్యం జావా అనేది మనకి ఎంతో హెల్తీ అయిన రెసిపీ అనమాట. ఎప్పుడన్నా నీరసంగా ఉన్నప్పుడు కానీ, హెల్త్ బాగోలేదు, బాగా నీరసంగా ఉంది, గొంతు వేడి చేసినప్పుడు కానీ ఇది తాగితే ఎంతో మంచిది ఆరోగ్యానికి. సో ఇక్కడైతే చూసారు కదా, ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిన తర్వాత మనకి సగ్గుబియ్యం అనేది త్వరగా కుక్ అయిపోయినాయి. సో తర్వాత ఇందులోకి చిటికెడు సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోండి. సో సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎక్కువ అవసరం లేదు, జస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ సగ్గుబియ్యం అయితే నాకు బాగా నానాయి, వీడియోలో చూస్తే మీకు తెలుస్తుంది. సో ఇలా వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులోకి మనం హాఫ్ కప్ వరకు బెల్లం అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇలా హాఫ్ కప్ వరకు బెల్లం యాడ్ చేసుకొని ఇది మొత్తం తిప్పుకుంటూ దీన్ని కూడా కరగనివ్వాలి. సో ఇలా బెల్లం అనేది కూడా మనకి ఎంతో హెల్దీ అన్నమాట.
ఇలా మనం బెల్లం కూడా వేసేసుకొని దీన్ని కూడా బాగా కరగనిచ్చేసి కొంచెం దగ్గర పడేంత వరకు ఉడకనిచ్చేసేయాలి. తర్వాత ఇందులోకి ఒక ఇలా రెండు ఇలాచి ఇలా నలగొట్టుకొని వేసుకుంటే మనకి టేస్ట్ అండ్ స్మెల్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు దీన్ని బాగా దగ్గర పడేంత వరకు ఉడకనిచ్చేస్తే మనకి ఈ సగ్గుబియ్యం జావా అనేది రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉంటుంది సగ్గుబియ్యం జావా అనేది. ఎంతో హెల్దీ అయిన రెసిపీ, ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. మనకి ఈ సీజన్లో మనకి హెల్త్కి ఎంతో మంచిది. ఇక్కడ చూసారు కదా, నేను ఒక ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని బాగా దగ్గర పడేంత వరకు ఉడకనిచ్చేసుకుంటున్నాను. ఎంత ఉడకనిస్తే మనకి అంత టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోండి. వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది ఇది. సో ఇక్కడైతే నేను ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇలా సర్వ్ చేసేసుకోండి. సో ఫైనల్గా నాకైతే ఈ సగ్గుబియ్యం జావ అనేది ఇలా రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సో ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఇది మొత్తం దగ్గర పడిపోతుంది. సో ఈ కన్సిస్టెన్సీలో రావాలి. ఈ కన్సిస్టెన్సీలో వస్తే మనకి సగ్గుబియ్యం జావా అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. సో ఎంతో టేస్టీగా ఉంటుంది. మీకు నేను వేసిన బౌల్లో చూస్తే తెలుస్తుంది సగ్గుబియ్యం కూడా బాగా నాని. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Suji's V R Vlogs.